అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అక్రమ వలసదారులపై కఠినంగా వ్యవహరిస్తున్నారు. అమెరికా ఇమ్మిగ్రేషన్ చట్టాల్ని ట్రంప్ సర్కార్ కఠినతరం చేయడంతో అమెరికా హిస్టరీలోనే అతిపెద్ద డిపోర్టేషన్ ఆపరేషన్ మొదలైంది. ఎలాంటి పత్రాలు లేకుండా ఉంటున్న భారతీయులను వెనక్కి పంపిస్తున్నారు. తాజాగా రెండు వందల ఐదు మందితో సి సెవెంటీన్ విమానం భారత్కు బయలుదేరిందని, పంజాబ్లోని అమృత్సర్కు చేరుకుంటుందని వార్తలు వెలువడుతున్నాయి. అమెరికాలో ఉన్నవారు అభద్రత, భయంతో కూడిన జీవితాన్ని వెళ్లదీశారు. అయితే జీతాన్ని డాలర్లలో చూసుకోవటానికి, డాలర్ డ్రీమ్స్ను సాకారం చేసుకోవటానికి ఆ కష్టాల్ని భరించారు, సహించారు. భారతదేశానికి తిరిగొచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్లకు భారత్లో కూడా సమస్యలు తప్పవా? వాళ్ళిక్కడ ఎలాగో అలా హాయిగా బతికేయచ్చు అనుకుంటే అదంత ఈజీ కాదంటున్నారు నిపుణులు. అక్రమ వలసదారులు భారత్లో అడుగుపెట్టగానే చాలా రకాల పరీక్షలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందులో మొదటిది మెడికల్ స్క్రీనింగ్. ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవగానే వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవటానికి వీలుండదు. ఎయిర్పోర్ట్లోనే వాళ్లకు వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. అందులో వాళ్లకు అంటువ్యాధులు, తీవ్రమైన రోగాలు ఏవైనా ఉన్నాయా అని పరిశీలిస్తారు. అలాంటివి ఏవైనా ఉంటే వాళ్లను క్వారంటైన్కు తరలిస్తారు. ఇక నెంబర్ టూ, ఇమ్మిగ్రేషన్ ఇంటరాగేషన్. ఇది అత్యంత కఠినంగా ఉంటుంది. అమెరికాలోకి అక్రమంగా వెళ్లిన భారతీయులు అక్కడికి ఎలా వెళ్లారు, ఎందుకు వెళ్లారు వంటి ప్రశ్నలను అధికారులు సంధిస్తారు. ఇక అమెరికాలో వాళ్లకు ఎవరితో సంబంధాలున్నాయో ఆరా తీస్తారు. అక్కడ సంఘ వ్యతిరేక చర్యలకు పాల్పడ్డారా, సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాలున్నాయా అనే అంశాలపై గుచ్చిగుచ్చి ప్రశ్నించే అవకాశం ఉంది. ఈ ఇమ్మిగ్రేషన్ ఇంటరాగేషన్లో పోలీసులతో పాటు ఇంటెలిజెన్స్ అధికారులు కూడా పాల్గొంటారు. ఒకవేళ అక్రమ వలసదారులు ఏదైనా తప్పు చేసినట్లయితే ఈ ఇంటరాగేషన్లో తేలితే వాళ్ళకి ఇబ్బందులు తప్పవు. ఫారినర్స్ యాక్ట్ ఉల్లంఘన కింద వాళ్ల పాస్పోర్ట్లను రద్దు చేస్తారు. వాళ్ళకి విమానం ఎక్కటానికి కూడా వీలుండదు. ఎక్కడికి పడితే అక్కడికి స్వేచ్ఛగా వెళ్లే అవకాశం ఉండదు. ఎక్కడికి వెళ్లాలన్నా అధికారుల అనుమతి తీసుకోవాలి. దీనికి తోడు వాళ్లను బ్లాక్ లిస్ట్లో పెడతారు. వాళ్ళ మీద క్రిమినల్ ప్రొసీడింగ్స్ అంటే వాళ్ళ నేర కార్యకలాపాలపై విచారణ మొదలవుతుంది. వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు సీజ్ అవుతాయి. దీంతో ఆర్థికంగా కూడా తిప్పలు తప్పవు. భారత్లో కూడా ఉద్యోగాలు రావు. ఇలా అన్ని రకాల ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది.